Hi hello అండి, welcome back to Bhanu vlogs YouTube channel. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe. Like అయితే ఇవ్వండి వీడియోకి, ఓకేనా? మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకాస్త మందికి షేర్ అవుతుంది. పిల్లలకి హెల్దీ రెసిపీ అనేసే చెప్పొచ్చు. ఈ క్యారెట్ని చాలామంది పిల్లలు తినరు, ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా ఎంతో ఇష్టంగా మీ పిల్లలైతే తింటారు, ఓకేనా? ఒక నాలుగు క్యారెట్స్ అయితే తీసుకొని కడిగి వాటిపైన చెక్క అంతా తీసేసి ఇలా తురుముకొని పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా హెల్దీగా కూడా ఉంటుంది. ఒక చిన్న ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అనేటివి తీసుకోండి. అవి తీసుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ తీసుకోండి. చాలామంది పిల్లలు ఇవి క్యారెట్ తినకుండా సతాయిస్తూ ఉంటారు, వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ఇది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మా వర్షిత్కి అయితే పిచ్చి అనే చెప్పొచ్చు ఈ కర్రీ అంటే. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా తీసుకున్న జీలకర్ర ఆవాలు ఉంటాయి కదా, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే తీసుకోండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోండి. అవి కూడా కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాతనే చూడండి చిటచిటలాడుతున్నాయి. ఇప్పుడైతే కరివేపాకు రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకొని కొంచెం అటు ఇటు కదిపించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి సిమ్ములో ఈ కర్రీ అయితే చాలాసేపు ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి. మంచిగా సాఫ్ట్గా, ఎందుకంటే కడుపు నొప్పి లేస్తుంది ఉడకకపోతే కూడా. మంచిగా మెత్తగా ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఈ ఆనియన్స్ ఉడుకోడ తొందరగా ఉడకాలంటే మంచిగా ఒక స్పూన్ సాల్ట్ అయితే జల్లుకోవాలి. ఆ సాల్ట్ వల్ల ఆనియన్స్ అయితే త్వరగా మగ్గిపోతాయి. ఇవి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. దాంట్లోనే ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ పసుపులో కూడా కొన్ మగ్గాలి ఆ ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అనేటివి. మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమునైతే దాంట్లో వేసేసుకోండి. ఇదైతే తొందరగా అడుగంటుతుందండి, చాలా త్వరగా అడుగంటుతుంది. అడుగంటకుండా ఉండాలంటే టూ మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కింద మాడిపోతే పిల్లల టేస్ట్ అనేది పోతుంది కాబట్టి మనము టూ మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండాలి. దీని రెసిపీ చాలా సింపుల్ అనేసి చెప్పొచ్చు. కాకపోతే ఫ్రై చేసే వరకు మనం దాని దగ్గర ఉండి జాగ్రత్తగా కలుపుకుంటూ మనం ఫ్రై అయితే చేసుకోవాలి. మనం ఎంత చేసినా మన పిల్లల కోసమే కదండి. అందుకే టేస్టీగా హెల్తీగా ఒక్కసారి ఇలా క్యారెట్ తురుము అయితే చేసి పెట్టండి, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో నా వీడియో చూసి చేసిన వాళ్ళు మాత్రం ప్లీజ్ ఏమనుకోకుండా ఒక కామెంట్ చేయండి, సిస్టర్ మేము చేసాము మీ వీడియో చూసి అనేసి, ఓకేనా? క్యారెట్ అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయిందండి. మీలో ఎవరికైనా ఈ కర్రీ ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎంతోమంది పిల్లలు క్యారెట్ తినకుండా స్కిప్ చేస్తారు, ఒకసారి ఇలా వండి పెట్టండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం హార్ట్ఫుల్గా ఒక కామెంట్ అయితే పెట్టండి, లైక్ ఇవ్వండి. అలానే పిల్లలు ఉన్న పేరెంట్స్కి ఇది షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా, అంటే నేను తినను, పిల్లల కోసమే, ఎక్స్పెషల్గా పిల్లల కోసమే వండుతాను, ఓకేనా? వర్షిత్కి ఇష్టం అని చెప్పాను కదా, అందుకోసమే వండుతున్నాను, ఓకేనా? వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.